వారు చేస్తున్న వాక్యాలని ఖండించడానికి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సంఘం నాయకులతో సమావేశం, మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యావత్ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. గత 5-6 నెలల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీ తెగలో ఆదివాసీ లంబాడి తెగ మధ్యలో వివాదం ఏర్పడి 6 నెలలు అవుతుంది. కానీ ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు లంబాడీలపై మాటల యుద్ధం, ఎస్టీ జాబితా నుండి తొలగించాలని అవమానించడం, రకరకాలుగా కుట్రలు చేస్తున్నారు. ఈ కుట్రలు తిప్పికొట్టడానికి మా సేవాలాల్ బంజారా సంఘం కార్యాచరణ ఈ మీడియా సమావేశం ద్వారా తెలియపరుస్తుంది. ఇప్పుడు మా బంజారా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి కారణం, ముఖ్య కారణం లంబాడీల 37 లక్షల ఓట్లతోనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని ఆ రోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారంలో స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తెగల మధ్య గొడవ జరుగుతుంటే చోద్యం చూస్తుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ప్రధాన పాత్ర పోషిస్తున్న మంత్రి సీతక్క తెర వెనుక నుండి ఈరోజు ఆదివాసీ గోండులను ఉసుగల్పి ఉద్యమాలు నడిపిస్తుంది. ఈరోజు తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు తమ్ముడు మైపతి అరుణ్ కుమార్ మాట్లాడతాడు. తమ్ముడు, నన్ను చూస్తే నువ్వు గుర్తుపడతావు, నీ అక్రమాలు అన్నీ నాకు తెలుసు. ఈ తాటికోలు తాటి వెంకటేశ్వర్లు ఆ రోజు ఎస్టీ చైర్మన్ గా ఉన్నప్పుడు నీ అక్రమాలు, నీ ఆగడాలు ఈరోజు కోట్ల రూపాయలు సంపాదించుకొని బిడ్డ, ఈరోజు భద్రాచలం మహాసభలో, ఆదివాసుల మహాసభలో మా లంబాడి ఆడవాళ్ళని పందులతో పోలుస్తావా? నాలుక చీరుతా బిడ్డ, ఏమనుకుంటున్నావు? ఈరోజు నువ్వు ప్రభుత్వ గిరిజన సంక్షేమ పథకాల్లో అక్రమాలు చేసి బురద పందిలాగా, పంది కొక్కులాగా తిని ఈరోజు బలిసి నువ్వు మాట్లాడుతున్నావా? ఒక మానసిక మదమెక్కిన మానసిక రోగి లెక్క మాట్లాడుతున్నావా? ఖబర్దార్ బిడ్డ, ఏమనుకుంటున్నావు? లంబడోలు సహనంగానే ఉన్నారు. ఆ సహనం కోల్పోయినాడు పిడికిలి బిగించి అడవిలో జంతువులతో ఎలా పోరాటం చేసినావో ఈ రోజు ఒక్కసారి మా పోరాటం బయటికి వచ్చిందనుకో తట్టుకోలేరు బిడ్డ, ఖబర్దార్. ఈరోజు లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని కొంతమంది రాజకీయ నాయకులు రాజకీయ స్వలాభం కోసం, రాజకీయ లబ్ధి కోసం కుట్రలు చేస్తూ తెర వెనుక నుండి స్నేహభావంతో ఉన్న మా ఆదివాసులు లంబాడీ సోదరులందరినీ ఉసుగొల్పి ఈరోజు సినిమా మాదిరిగా మేము ఒకరినొకరు దూషించుకుంటుంటే సినిమా మాదిరిగా చూస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, సంబంధించిన నాయకులు కానీ, ఆదివాసుల నాయకులు కానీ, లంబాడీ నాయకులు కానీ, ఈరోజు అధికార పార్టీలో ఉన్న నాయకులు కానీ అందరూ సినిమా చూసినట్టు చోద్యం చూస్తున్నారు. బిడ్డ, ఈరోజు లంబాడీల ఓట్లతోటి గెలిచి మీరు పదవులు అనుభవిస్తుంటే మేము రోడ్ల మీదకి వచ్చి ఒకరినొకరు తిట్టుకొని కొట్టుకొని ఉండాలా? ఇది మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ యొక్క లంబాడీల ఆదివాస వివాదంలో రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఈ వివాదాన్ని సర్దుమణిగే విధంగా ముందుకు రావాలని సేవాలాల్ బంజారా సంఘం నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం. సోయం బాబురావు గారు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రి సీతక్క, వీరందరూ కలిసి సుప్రీంకోర్టులో కేసేసిరు. ఈరోజు లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే మాదిరిగా ఆదివాసీ లంబాడీల మధ్య విపరీతమైన గొడవలు సృష్టించారు. ఆ రోజు సరూర్నగర్ 5 లక్షల జనాభాతోటి లంబాడీల సత్తా ఏంటో చూపించాం. టీఆర్ఎస్ పార్టీని ఓడించాం. మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తు తెచ్చుకోవాలని హెచ్చరిస్తా ఉన్నాం. ఆనాడు టీఆర్ఎస్ చేసిన కుట్రలో ఆనాడు ఆదివాసులు లంబాడీలు చాలా మంది నష్టపోయారు. ఈరోజు మళ్ళా ఎలక్షన్ వచ్చిన నాడు ఇలాంటి వివాదం, ఇలాంటి కుట్రలు చేయడం రాజకీయ పార్టీలకు సాధ్యమైంది.
కాంగ్రెస్ పార్టీ పెద్దలకు హెచ్చరిస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అయ్యా కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలు మరి ప్రధాన పాత్ర పోషిస్తున్న మన సీతక్క మంత్రి గారు, రేవంత్ రెడ్డి గారు, వారు ఆడిందే ఆట పాడిందే పాట మాదిరిగా ఈ యొక్క ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. మరి పెద్దలు ఏమైపోయారు? నిద్రపోయారా? ఈ రోజు లంబాడీలో ఆదివాసులు కొట్టుకొని చేస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీలో ఉండి మంత్రి పదవిలో ఉండి తెర వెనుక నుండి మంత్రి సీతక్క గారు ఈ యొక్క డ్రామాలు నడిపిస్తూ, ఉద్యమాలు నడిపిస్తూ లంబడోలపై మాటలతో దాడి జరిపిస్తుంది. ఈరోజు లంబడోలని దుండు గీసి బయట దేశాన్ని పంపిస్తామని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తారు. ఆడవాళ్ళను పందులతో పోలుస్తారు. లంబాడి ఆడవాళ్ళు ఒక్కొక్క ఆడవాళ్ళు పందులు లెక్క 70 మందిని కంటే ఇంత జనాభా వస్తుందంటారు. అరే సోయిలేని మైపతి అరుణ్ కుమార్ బిడ్డ, నీ తల్లి కూడా ఒక ఆడ, మరి ఆ ఆడబిడ్డ మీ తల్లిని కూడా పందుతోటి పోల్చాలా మేము? ఆ సంస్కారం మాకు లేదు, ఆ సంస్కారం మాకు లేదు. ఈరోజు మీ జనాభా ప్రకారం, మా జనాభా ప్రకారం ఎవరి వాటా వాళ్ళకే వస్తున్నా సహనంగా ఉన్నాం. మాకన్నా ఎక్కువ మీరే లబ్ధి పొందుతురు. అయినా ఈరోజు మాకు మంత్రి పదవి రావాలి. అయినా ఆదివాసి బిడ్డగా సీతక్కకు ఇచ్చారు, సంతోషం. కానీ ఈరోజు సీతక్క ఏం చేస్తుంది? ఆదివాసీ లంబడాల మధ్య వివాదం సృష్టిస్తుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. అదేవిధంగా పార్టీలో ఉన్న పెద్దలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వెంటనే సీతక్కని సస్పెండ్ చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి తొలగించాలి. సోయం బాబురావు గారిని, అదేవిధంగా తెల్లం వెంకటేశ్వరరావు గారిని, అదేవిధంగా తాటి వెంకటేశ్వర్లు, వీరందరినీ పార్టీ నుంచి సస్పెండ్ చేసి, అయ్యా మీరందరూ పార్టీ నుండి బయటకు వచ్చి లంబడోళ్ళ పైన ఉద్యమాలు చేయండి, యుద్ధం అదే ధర్మ యుద్ధం అంటారు కదా, ధర్మ యుద్ధమే చేయండి. ఆ రోజు టిఆర్ఎస్ ప్రభుత్వంలో హైకోర్టు మీకు వార్తలు పెట్టింది, లంబాడీలు ఎస్టీనే అని ఆ రోజు హైకోర్టు స్పష్టంగా చెప్పింది. అయినా కానీ గత 5 సంవత్సరాల నుండి లేని సోయి ఈ రోజు మళ్ళా ఎలక్షన్ రాగానే మళ్ళా సుప్రీంకోర్టుకి ఉరికిరు. సుప్రీంకోర్టులో కోర్టుని మేము కోర్టు పరంగానే న్యాయబద్ధంగానే కోర్టు న్యాయాన్ని మేము సమర్థిస్తాం, కానీ మాకు రెచ్చగొట్టే వాక్యాలు చేస్తే బిడ్డ తాట తీస్తాం. ఈ మీడియా సమావేశం ద్వారా నేను సేవాలాల్ బంజారా సంఘం నుండి హైదరాబాద్లో మహాసభ ఏర్పాటు చేయబోతున్నాం. ఆ సమయం, ఆ తారీఖు, డేట్ కూడా త్వరలో చెప్తాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం సీతక్కపై, వారి పార్టీలో ఉన్న నాయకులపై ఏం చర్య తీసుకుంటుందో మేము సహనంగా ఓర్పుగా చూసి తదుపరి మా మహాసభ ఏ విధంగా ఉంటుందో తదుపరి డేట్ చెప్పినాక ఆ రోజు మీడియా సమావేశం ద్వారా మీ అందరికీ తెలియజెప్తాం. బిడ్డ, ఇప్పటికైనా స్నేహభావంగా ఆదివాసులు, లంబాడీలు, అన్ని తెగలు స్నేహభావంగా అన్నదమ్ములుగా ఉన్నాం. లేకుంటే మీకు అంతగానో భయం ఉంటే చర్చకు రండి. మీ ఆదివాసులు తెగలో, మా లంబాడి తెగలో మేధావులు ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు. ఒక చర్చకు రండి, మాట్లాడదాం. ఎవరి వాటా ఏంది, ఎవరి వాటా ఎక్కువ తీసుకుంటున్నారు అనేది చర్చకు సిద్ధం కాండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి, చర్చకు రండి, మాట్లాడదాం. జై sevalal.